నమస్కారం, పద్య పరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, పోతన భాగవతమును సంక్షిప్త భావంతో తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా ఇంతకు ముందు వీడియోకు తర్వాయి భాగమును ఈ వీడియోలో తెలుసుకుందాం. పోతన భాగవతమును దృశ్యరూపం చేయుటకు ఆర్థికంగా సహకరించిన తానా ప్రపంచ సాహిత్య వేదిక ఉత్తర అమెరికా వారికి, శ్రీమతి శ్రీ కొడవల్ల అనురాధ హనుమంతరావు దంపతులకు కృతజ్ఞతాభివందనములు. నా సాహితీ ప్రస్థానంలో నన్ను వెన్నంటి సహకరించిన మిత్రులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. సురుచిర లబ్ధ దక్షిణల సొంపున బొంపిరివోయి భూసురుల్ వరుసను పెక్కుదీవనల వారణనిచ్చిరి సర్వదేవతల్ భరిత ముదంతరంగముల పాయని వేడ్కవరంబులిచ్చిరి ఆ నరవరుడైన వైన్యునకు నందిత కీర్తికి పుణ్యమూర్తికిన్. ప్రశంసార్హుడు పుణ్యపురుషుడైన ఆ పృథు చక్రవర్తిచే భూరి దక్షిణలు పొందడం వల్ల సంతుష్టులైన బ్రాహ్మణులు ఆయనకు అనేక దీవెనలందించారు. ఆనందభరితులైన దేవతలందరూ అనేక వరములను ఇచ్చారు. అంతనచటి జనంబులిట్లనిరి. ఆ తరువాత అక్కడి జనులు ఇలా అన్నారు. అనగా నీ చేతనాదృతులైరి సర్వజనులు మరి దాన మానోపచారములను పితృసుదేవర్షి మానవ వితతి పూజనుంది అంచిత మోదంబు నొందెనయ్యా, అంచిత మోదంబు నొందెనయ్యా. పుణ్యాత్మ, ప్రజలందరూ నీ చేత ఆదరించబడినారు. దానము గౌరవము పొంది పితృదేవతలు, దేవతలు, ఋషులు, మానవులు పూజలు పొంది మిక్కిలి సంతోషించినారయ్యా అని పలుకు సమయంబున యజ్ఞభోక్తయు యజ్ఞ విభుండును భగవంతుండునైన సర్వేశ్వరుండు ఇంద్ర సమేతుండై అచ్చటికించనుదెంచి ఆ పృథునకిట్లనియే. అలా మాట్లాడే సమయములో యాగ భాగాలు స్వీకరించేవాడు యాగ అధిపతి అయిన సర్వేశ్వరుడు ఇంద్రునితో కలిసి అక్కడికి వచ్చి పృథు చక్రవర్తితో ఇలా అన్నాడు. జనవర భవదీయంబై జననుతమగున్ అశ్వమేధ శతమునకి పుడి అనిమిషపతి భంగము చేసిన కథన క్షమాపణంబు చేసెడిగంటే. ఓ పృథు చక్రవర్తి, లోకులు మెచ్చేలా నీవు చేసిన 100వ అశ్వమేధ యాగానికి ఇప్పుడు ఈ దేవేంద్రుడు భంగం చేసినందువల్ల క్షమాపణ చెబుతున్నాడు, చూశావా?
కావుననితని క్షమింపుము. సత్పురుషులగువారు దేహాభిమానులు గాకుండుటంజేసి భూతంబుల ఎడ ద్రోహం వాచరింపరు. అట్లగుటంజేసి నీ వంటి మహాత్ములు దేవమాయామోహితులై పరోపతాపంబులు చేసిరేని దీర్ఘతరంబైన వృద్ధజన సేవ వ్యర్థంబుగాదే. అదియునుగాక ఈ శరీరం అవిద్యా కామకర్మంబుల చేత నారబ్ధంబని తెలిసిన భూతద్రోహిగాని పరమజ్ఞాని ఈ దేహంబునందు అనుశక్తుండుగాకుండుట సహజంబన దేహోత్పాదితంబులైన గృహదారాదులయందు మమత్వంబు లేకుండుటం చెప్పనేలా. ఇట్టి దేహంబునందున్న ఆత్మ ఏకంబును, శుద్ధస్వరూపంబును, స్వయం జ్యోతియు నిర్గుణంబును, గుణాశ్రయంబును, వ్యాప్య వ్యాపకంబును, అసంవృతంబును, సాక్షీభూతంబును, నిరాత్మంబును నగు. దీని దేహంబు కంటే వేరుగా నెవ్వండు తెలియు వాడు మత్పరుండగుటంజేసి దేహధారి అయ్యుండియు తద్గుణంబులం బొరయక వర్తించు. మరియు నెవ్వండేని స్వధర్మాచారపరుండును, నిష్కాముండును, శ్రద్ధాయుక్తుండునై నన్నెల్లప్పుడూ భజించున్. అట్టివాని మనంబు క్రమంబున ప్రసన్నంబగున్. అట్లు ప్రసన్న మనస్కుండును, త్రిగుణాతీతుండును, సమ్యక్ దర్శనుండును నైన అతండు మదీయ సమవస్థాన రూప శాంతి నొందున్. అదియు కైవల్య పదం బనంబడు. కూటస్థంబైన ఈ ఆత్మ ఉదాసీన భూతంబైనను దీని ద్రవ్యజ్ఞాన క్రియామనంబులకున్ ఈశ్వరుంగా నెవ్వండు తెలియు వాడు భవంబు నొందకుండున్. ఈ సంసారంబు ద్రవ్యక్రియాకారక చేతనాత్మకం వగుటంజేసి ప్రభిన్న దేహోపాధికంబుగావున ప్రాప్తంబులైన ఆపత్ సంపదలయందు మత్పరులైన మహాత్ములు వికారంబు నొందరు. కావున నీవు సుఖ దుఃఖంబులయందు సమచిత్తుండవును, సమానోత్తమ మధ్యమాధముండవును, జితేంద్రియాశయుండవునై వినిష్పాదితాఖిలామాత్యాది సంయుతుండవై అఖిల లోక రక్షణంబు సేయుము అని వెండియునిట్లనియే. కాబట్టి నీవు దేవేంద్రుణ్ణి క్షమింపుము. సత్పురుషులు దేహాభిమానం లేనివారు కావున ప్రాణులకు అపకారం చేయరు. అందువల్ల నీలాంటి సత్పురుషులు దైవికమైన మాయచేత జ్ఞానాన్ని కోల్పోయి ఇతరులకు బాధ కలిగిస్తే ఎంతో కాలం నీవు చేసిన వృద్ధజన సేవ వ్యర్థమవుతుంది కదా. అంతేగాక ఈ దేహము అవిద్య, కోరిక, కర్మ ఈ మూడింటి చేత మొదలైనదని తెలుసుకొని ప్రాణిహింస చేయని మహాయోగులు దేహాభిమానం గలవారు కాకుండడం సహజం. అందుచేత ఇల్లు, భార్య మున్నగు వానియందు వ్యామోహం లేని వారిని వేరే చెప్పవలెనా?
దేహముతో ఉన్న ఆత్మ సత్యం, స్వచ్ఛం, స్వయం ప్రకాశకం. అది నిర్గుణమైనది, సద్గుణాన్ని ఆశ్రయించేది, వ్యాపించేది, వ్యాపింపజేసేది, మూయబడనిది, అన్నింటికీ సాక్షిగా నిలిచేది. ఇది దేహము కంటే భిన్నమైనదని ఎవడు తెలుసుకుంటాడో అతడు నాయందు ఆసక్తి గలవాడు. కాబట్టి అతడు దేహాన్ని ధరించినవాడే అయినా ఆ దేహ లక్షణాలు పొందక ప్రవర్తిస్తాడు. అంతేకాదు, ఎవడు తన ధర్మాలను తాను నిర్వర్తిస్తూ కోరికలు లేనివాడై శ్రద్ధతో కూడుకున్నవాడై ఎల్లప్పుడూ నన్ను భజిస్తాడో అతడి మనస్సు ప్రశాంతమవుతుంది. ఆ విధంగా ప్రశాంత మనస్కుడు, సత్వరజస్తమో గుణాలకు అతీతుడు, సమదృష్టి గలవాడు అయిన వ్యక్తి నా పరిపూర్ణ స్వరూప శాంతస్థితిని పొందుతాడు. దానినే మోక్షమని అంటారు. ఈ ఆత్మ అన్ని కాలాలలో ఒకే విధంగా ఉంటూ దేనిని అంటిపెట్టుకోకుండా తటస్థంగా ఉండేదే అయినా దీని ద్రవ్యానికి, జ్ఞానానికి, క్రియకు, మనస్సుకు అధిపతిగా నన్ను ఎవడు తెలుసుకోగలడో వాడు పుట్టుకలేనివాడవుతాడు. ఈ జనన మరణాల పరంపర పదార్థాలు, పని పని చేయించునది, ప్రాణం తానే అయ్యి వేరు వేరు దేహాలు ఆధారంగా గలది కనుక ప్రాప్తించిన ఆపదల్లో సంపదల్లో నాయందు మనస్సు లగ్నం చేసిన మహాత్ములు మార్పు పొందరు. అందువల్ల నీవు సుఖ దుఃఖాలను సమానంగా చూసే మనస్సు గలవాడవు, సమానమైన ఉత్తమ మధ్యమ అధమ స్థితులు గలవాడవు, జయించిన ఇంద్రియాలు మనస్సు గలవాడవు, విశేషంగా లభించిన మంత్రులందరితో కూడినవాడవయ్యి అన్ని లోకాలను కాపాడు అని మరలా ఇలా అన్నాడు. పార్థివోత్తములకు ప్రజల రక్షించుట పరమధర్మం బగునరవరేణ్య ధరణీశులకు ప్రజా పరిపాలనంబున పూని లోకులు సేయు పుణ్యమందు షష్ఠాంశమర్ధిని సంప్రాప్తమగునట్లు ప్రజల బ్రోవని రాజు ప్రజల చేతన్ అపహృత సత్పుణ్యుడై వారు గావించు ఘన పాప ఫలము తాననుభవించుగాన నీవును విప్రవరానుమతము సంప్రదాయక విధమునై జరుగు ధర్మ మహిమజేపట్టి అర్ధకామములయందు సమతన్ అమ్మూటియందున్ ఆసక్తి లేక. ఓ రాజా, రాజోత్తములకు ప్రజలను కాపాడడం ఉత్తమ ధర్మం. ప్రజలు చేసే పుణ్యకార్యాలలో ఆరవ భాగం లోకపాలకుడైన మహారాజుకు లభిస్తుంది. ప్రజలను కాపాడని రాజు పుణ్యాలు హరించబడతాయి. అంతేకాదు, అతడు ప్రజల పాప ఫలాన్ని పొందుతాడు. బ్రాహ్మణ శ్రేష్ఠులు చెప్పినట్లు సంప్రదాయ ప్రకారం ధర్మ కార్యాచరణ చేయాలి. ధర్మార్థ కామముల పట్ల మెలకువతో మెలగాలి. వాటిపై ఆసక్తి చూపవద్దు.
జనులకు నను రక్తుడవై జననాయక నీవు ధరణి సమచిత్తుడవై అనయము పరిపాలించిన సనకాదులగాంతు ఆత్మ సదనమునందున్. ఓ రాజా, ప్రజల పట్ల ప్రేమ గలవాడవై భూమిపై సమభావం కలిగి ఎల్లప్పుడూ పరిపాలిస్తే నీ ఇంటి అందే సనకాదులను చూస్తావు. భూవర యోగ తపోమఖంబుల చేతగైకొని సులభుండగానియేను సమచిత్తులైన సజ్జనుల చిత్తంబుల వర్తించుచుండెడివాడనగుటజేసి తావక శమశీల విమత్సర కీర్తనముల వశీకృతుడనైతి నే నీకునొక వరంబిచ్చెద వేడుము నావుడు విని మేదినీవరుండు. లోకగురుడైన పుండరీకనయనుడు ఆనతిచ్చిన మృదు లలితామృతోపమాన వాక్యముల్ ఆత్మీయమస్తకమునదాల్చి సమ్మోదితాత్ముడై ధరణి విభుడు. ఓ రాజా, యోగం తపస్సు యజ్ఞములచే సులభుడను కాని నేను సమభావం గల సత్పురుషుల మనస్సులలో ఉండేవాడిని కాబట్టి నీ శాంతశీలానికి మత్సరం లేని కీర్తనలకు లోబడ్డాను. నీకు నేనొక వరం ఇస్తాను, వేడుకొమ్మనగా పృథు చక్రవర్తి సమస్త లోకాలకు గురువైన ఆ విష్ణుమూర్తి మృదు మధుర వచనములను శిరసావహించి మనస్సులో ఆనందించిన వాడై తన పాదములకు భక్తిన్ వినతుండై ఆత్మకర్మ వితతికి లజ్జందనరుచునున్న సురేంద్రుని కనుగొని సత్ప్రేమ మొదవ కౌగిట చేర్చెన్. తాను చేసిన పనులకు సిగ్గుపడుతూ పృథు చక్రవర్తి కాళ్లకు భక్తితో వినమ్రుడై నమస్కరిస్తున్న దేవేంద్రుణ్ణి చూసి ప్రేమపూర్వకంగా పృథువు కౌగిలించుకున్నాడు. ఇట్లు కౌగిటంజేర్చి గత ద్వేషుండయ్యున్న అనంతరంబ ఈ విధంగా కౌగిలించుకొని పృథువుపై ద్వేషభావం లేనివాడైన తరువాత భగవంతుండును విశ్వరూపకుడునై భాసిల్లున విష్ణుడు ఆ జగతీనాథ కృతార్చనానతులచే సంప్రీత చేతస్కుడున్ నిగృహీతాంఘ్రి సరోరుహద్వయుడునై నిల్చన్ ప్రయాణాభిముఖ్య గరిష్ఠాత్మకుడైయున్ ఆ పృథునిపై కారుణ్యమే పారగన్.
విశ్వరూపుడు భగవంతుడు అయిన ఆ విష్ణుమూర్తి ఆ రాజు చేసిన పూజా నమస్కారములచే తృప్తి చెందిన మనస్సు గలవాడై పృథువు తన కాళ్లకు నమస్కరించగా ప్రయాణం కొనసాగించాలనుకున్నప్పటికీ పృథువుపై దయతో నిలిచిపోయాడు. ఇట్లు తన మీది అనుగ్రహంబునంజేసి విలంబితుండగుటయున్ అయ్యాది రాజన్యుండైన పృథుచక్రవర్తి అమ్ముకుంద సందర్శనానంద బాష్పజల బిందు సందోహ కందళిత నయనారవిందుండై అవ్విభుమూర్తిన్ కనుంగొనలేక గద్గద కంఠుండై పలుకలేకయుండియున్ ఎట్టకేలకు తన హృదయంబున దేవుని ఉపగూహనంబు గావించి తన్మూర్తి ధరించి కన్నులందొరగునానంద బాష్పంబులు దుడిచికొని విలోకనంబు సేయుచున్ అతృప్త దృగ్గోచరుండును గరుడ స్కంధ విన్యస్త హస్తుండును వసుధాతల స్థిత పాద కమలుండునునై ఒప్పున్ అద్దివ్య పురుషునకు ఇట్లనియే. ఈ విధంగా తన మీద దయతో ఆలసించడంతో విష్ణుని సందర్శించడం వల్ల కలిగిన ఆనందంతో కన్నీటి పర్యంతమై ఆ పరమేశ్వరుని మూర్తిని చూసి స్పష్టంగా చూడలేక బొంగురుబోయిన గొంతుతో మాట్లాడలేక ఎలాగో తన మనస్సులో ఆ దేవదేవుని భావించుకొని కౌగిలించుకొని కన్నీటి ధారలను తుడుచుకొని భగవంతుని దర్శిస్తూ కన్నులకు తృప్తిదీరా అగుపించని వాడును, గరుడుని మూపుపై చేయి మోపి నేలపై తన పాద పద్మాలు నిలిపి ఉన్నవాడును అయిన ఆ దేవతామూర్తితో ఆదిరాజైన పృథుచక్రవర్తి ఇలా అన్నాడు. వరదా ఈశ్వర, నిన్ను సత్పురుషుడు దేహాభిమాన భోగములకు నీ వరమెట్లు గోరున్, ఇహ సుఖవరములు నారకులకైన వరలవే చెప్పుమా. ఓ భగవంతుడా, వరదుడా, నిన్ను సజ్జనుడైన వాడు దేహాభిమానముతో భోగాలు అనుభవించాలనే వరము ఎలా కోరుతాడు? ఇహ సుఖముల వరాలు నరకములో ఉన్నవారికి కూడా లభిస్తాయి గదా, చెప్పవయ్యా. ఘనమగు దేవా, ఈ వరమే కాదు మహాత్మక, వాగ్వినిర్గతం బనదగు తావకీయ చరణాంబుజ చారు మరంద రూపమై తనరిన కీర్తియున్ విని ముదంబును పొందగలేని మోక్షమైనను మదిగోరనుల్లన్ అఘనాశ రమేశ సరోజలోచన. ఓ మహాత్మా, ఓ పాపనాశక, లక్ష్మీపతి, పద్మనయన, ఈ వరమే కాదు, మహానుభావులైన వారి వాక్కుల నుండి వెలువడే తేనెల వంటి మీ పాద పద్మాలను గూర్చిన పొగడ్తలు విని సంతోషం పొందుతాను. అలా కాకుండా మోక్షాన్ని ప్రసాదించినా నేను అంగీకరించను. అదిగాన పద్మలోచన సదమల భవదీయ ఘనయశము వినుటకునై 10,000 చెవులు కృపనిమ్మిదియేనాభిమతంబునిపుడు ముకుందా. అందుచేత ఓ పద్మనయన శ్రీహరి, స్వచ్ఛమైన నీ గొప్ప కీర్తిని వినడానికి దయతో 10,000 చెవులను ప్రసాదించుము. అదే నా కోరిక. అనఘ మహాత్మవాగ్గళితమైన భవత్పద పంకజాత సంజనిత సుధాకణానిలవశంబున విస్మృత తత్వమార్గవర్తనులగు దుష్టయోగులకు క్రమ్మర తత్వము చూపజాలున్. ఇట్లునరుటదక్కన్ అన్యవరముల్ల పయోరుహ పత్రలోచనా. పాపరహిత పద్మనయన, పెద్దల వాక్కుల నుండి నీ పాద పద్మాల నుండి పుట్టిన అమృత కణాల వాయు తత్వమార్గం మరచిన దుష్టయోగులను ఆ అమృత కణాలచే తత్వమార్గం వైపు మరలించగలుగుతుంది. అలాంటి వరం అనుగ్రహించుము. అది తప్ప ఇతర వరములు నేను కోరుకోను. వినుత మంగళ యశో విభవ సర్వేశ్వర ఇందిర గుణ సంగ్రహేచ్ఛ చేసియే నీదు శివతరంబైన సత్కీర్తిని నర్దియై వరించన్. అట్టి కీర్తి చతుర సత్పురుష సంగతము కల్గుచునుండ ధృతినెవడేని యాదృచ్ఛికతను చేసియునొక మాటు చెవులార విన్నవాడు అనయంబును గుణజ్ఞుడయ్యనేని విరతి నేరీతి బొందును. ధరణి పశువుదక్క తక్కిన తతుజ్ఞుండు ధనుజ భేది కాన ఉత్సుక మతినైన ఏను లక్ష్మీకరణి నిన్ను భజింతును ఓ పరమపురుషా. ఓ రాక్షసాంతక, పరమపురుష, మంగళకరములై సుప్రసిద్ధములైన వైభవములు గలవాడా, నీ వైభవములే ఈ సృష్టిలో సద్గుణములు. అలాంటి గుణములకై ఆశపడి లక్ష్మీదేవి నిన్నాశ్రయించినది. గుణాలను గ్రహించాలనే కుతూహలం ఆమెకున్నది కనుక ఆమె నిన్నే వరించింది. ఈ విధంగా నీ ప్రసిద్ధి శుభప్రదమని ఆమెకు తెలుసు. ఆమె నిన్ను కోరి వరించినది. నీ గుణాలను ఒకమారు యాదృచ్ఛికంగానైనా చెవులారా వినగలిగినవాడు నీ వెంటబడునుగాని నీ గుణాల పట్ల విరక్తినెలా పొందుతాడు? నీ గుణాలను నీ గుణాలుగా వినగలగడానికి సత్యదర్శనులైన వారి సాంగత్యం కావాలి. వారి అనుగ్రహమే నీ అనుగ్రహం. ఇట్లు భవదీయ సేవా తత్పరులమైన ఇందిరయు నేను నేక పదార్థాభిలాషం చేసి స్పర్ధమానులమగుచున్న మా ఇద్దరకును పర్యాయ సేవం చేసి కలహంబు లేకుండా నిమ్ము. అట్లుగాక భవదీయ చరణ సరోరుహ సేవాసక్త మనోవిస్తారులమగుటం చేసి ఏన ఏన మున్ను భజింతునను తలంపులం కలహంబైననుగానిమ్ము దేవాయని వెండియునిట్లనియే.
ఈ విధంగా నీ సేవాసక్తిగల నేను లక్ష్మీదేవి ఒకే విషయంపై కోరికతో పోటీ పడతాము కాబట్టి మా ఇద్దరికీ ఒకరి తరువాత ఒకరు తగవు లేకుండా నిన్ను సేవించే అవకాశం ఇవ్వు. అలా కాక నీ పాద పద్మాలపై సేవాసక్తిగల మేము నేనంటే నేననే భావంతో తగవు రావచ్చు. దేవా, అయినా అలానే కాని అని మరలా ఇలా అన్నాడు. జగదీశ దేవా యుష్మత్పద కైంకర్య పరతదనర్చు సాగర తనూజ కృత్యంబునందున్ అకిల్బిష బుద్ధినే ప్రీతిగోరుట జగన్మాతయైన ఆ రమాసతితోడి వైరమవశ్యంబు కల్గునైనను దయాకార నీవు దీనవత్సలుడవుగాన స్వల్పంబైనన్ అధికంబు సేయుదువు. అట్లుగాన భవ్యచరిత నిజస్వరూపంబునందున్ అభిరతుడవైన నీవు నన్నాదరించు పగిదిన్ ఇందిరనాదరింపవు. మహాత్మా భక్తజనలోకమందార భవవిదూరా. ఓ దేవాధిదేవా, భక్తలోకమందార, భవవిదూరా, నీ పాదసేవ చేసే లక్ష్మీదేవి పనులను పాపరహిత బుద్ధితో నేను కోరడం వల్ల ఆ లోకమాత అయిన లక్ష్మీదేవితో తగవు తప్పకుండా వస్తుంది. దయా స్వభావుడవైన నీవు దీనులను బ్రోచేవాడివి కావున కొద్దిపాటి దానిని కూడా అధికం చేయగలవు. నీ నిజ స్వరూపాన్ని చూపడములో ఆసక్తిగల నీవు నన్ను ఆదరించినట్లు ఓ మహానుభావ, లక్ష్మీదేవిని ఆదరింపవు. ఇట్లగుటంజేసి సత్పురుషులైన వారలు నిరస్త మాయా గుణ సముదయంబుగల నిన్ను భజింతురు. వారలు భవత్పాదానుస్మరణ రూపంబైన ప్రయోజనంబు దక్కన్ ఇతర ప్రయోజనంబుల నెరుంగరు. దేవా, సేవక జనంబులను వరంబులు వేడుమని జగద్విమోహనంబులైన వాక్యంబులు పలుకుదువు. అట్టి భవదీయ వాక్య తంత్రి నిబద్ధులు లోకులు గాకుండిరేని ఫలకాములై కర్మంబుల నెట్టులాచరింతురు. ఈశా, భవదీయ మాయా విమోహితులై జనులేమి కారణంబున నీకంటెన్ ఇతరుల గోరుచుందురు. ఇట్లగుటంజేసి తండ్రి తనంతన బాలహితం బాచరించునట్లు మాకు నీవ హితాచరణం బాచరింపనర్హుండవని పలికినన్ ఆది రాజర్షి అయిన పృథు చక్రవర్తి అర్ధవంతంబులైన వచనంబులు విని విశ్వద్రష్టయగు నారాయణుండు సంతుష్టాంతరంగుండై ఇట్లనియే: మహారాజా, దైవ ప్రేరితుండవై నా ఎడన్ ఇట్టి బుద్ధి గలుగుటంజేసి అచలాచలంబగు భక్తి ఒడము, దానిచే దుస్తరంబగు మదీయ మాయందరింతు. నీవు నాచే నాదిష్టంబగు కృత్యం అప్రమత్తుండవగుచున్ ఆచరించిన సకల శుభంబులం బొందుదువు.
మదీయ భక్త జనంబులు స్వర్గాపవర్గ నరకంబులం తుల్యంబులుగా నవలోకింతురు. కావున నీ అధ్యవసాయంబు నట్టిదియ. మరియు మదీయ ఆదేశంబున దుస్త్యజంబగు రోషంబును త్యజించి నా ఎడ భక్తి సలిపితివి కాన ఇదియే నాకు పరమ హర్షదంబగునని అభినందించి అనుగ్రహించి అతండు గావించు పూజలు గైకొని గమనోన్ముఖుండయ్యన్ అయ్యవసరంబున. అందువల్ల సత్పురుషులు నిరంతరం మాయాగుణాలు లేని నిన్ను భజిస్తారు. వారు నీ పాదసేవనం తప్ప మరొక ప్రయోజనం ఎరుగరు. ఓ దేవా, నీవు నీ సేవకులను వరాలు కోరుకొమ్మని మోహపూరితమైన మాటలు చెబుతావు. అలాంటి నీ మాటలకు లోబడని జనులు కోరికలతో పనులు ఎలా చేస్తారు? దేవా, నీ మాయాజాలంలో పడ్డ ప్రజలు ఏ కారణంతో నీ పాదసేవ కంటే భిన్నమైన వాటిని కోరుతారు? అందువల్ల బిడ్డల యోగక్షేమాలను తనంత తానుగా కోరుకునే తండ్రి వలె నీవు నాకు మేలు చేకూర్చేందుకు సమర్థుడవు అని పలికిన పృథుచక్రవర్తి మాటలు విని జగద్రక్షకుడైన ఆ విష్ణుమూర్తి సంతోషముతో కూడిన మనస్సుతో ఇలా అన్నాడు. పృథుచక్రవర్తి, దైవానుగ్రహం వల్ల నా పట్ల నిశ్చలమైన భక్తి నీకు కలిగింది. దానివల్ల నీవు మాయ నుండి బయటపడగలవు. నేను ఆదేశించిన విధంగా పనులు ఏమరపాటు లేకుండా చేస్తే నీకు శుభములు కలుగుతాయి. నా భక్తులంతా స్వర్గమోక్ష నరకాలను సమానంగా భావిస్తారు. నీ ప్రయత్నం కూడా అటువంటిదే. నా ఆదేశం ప్రకారం వదిలిపెట్టలేని కోపాన్ని వదలుకొని నా పట్ల భక్తిని చూపించావు. అదే నాకు సంతోషం అని పొగిడి అనుగ్రహించి పృథువు చేసిన పూజలు స్వీకరించి విష్ణుమూర్తి బయలుదేరడానికి సిద్ధమయ్యాడు. అప్పుడు నరసిద్ధచారణ సురముని గంధర్వ కిన్నర పితృసాధ్య పన్నగులును అఖిల జనంబులు హరిపార్శ్వవర్తులున్ ఆనందమగ్నాంగులగుచు వేడ్క యజ్ఞేశ చింతనుండైన ఆ పృథువుచే సత్కారమును పొంది సమ్మదమున జనిరి నిజాధివాసములకు. భగవంతుడైన నారాయణుండచ్యుతుండు తగన్ ఉపాధ్యాయ సహితుడై తనరు పృథుని విమలమతులై చూచుచున్ అమరవరులు తన్ను జయ జయ కలిత శబ్దముల బొగడచనియన్ అప్పుడు వైకుంఠ సదనమునకు. నరులు సిద్ధ సాధ్య కిన్నర చారణ గంధర్వ ముని నాగాది జనులు హరిపార్శ్వవర్తులు ఆనందంలో మునిగిన శరీరములు గలవారవుతూ వేడుకగా హరిని చింతించువాడైన పృథు చక్రవర్తి చేసిన సన్మానములను సంతోషముగా స్వీకరించి తమ తమ నెలవులకు వెళ్ళారు. ఋత్విక్కులతో కూడిన పృథు చక్రవర్తిని ఆనందంతో చూస్తూ దేవతలందరూ తనను జయ జయ నినాదాలతో స్తుతిస్తుండగా విష్ణుమూర్తి వైకుంఠమునకు వెళ్ళాడు.
అంత పృథు చక్రవర్తియున్ ఇంద్రియా అగోచరుండయును దర్శితాత్ముండును దేవదేవుండునునైన వాసుదేవునకు నమస్కరించి నిజ పురంబునకున్ చనుదెంచు సమయంబున మౌక్తిక కుసుమ మాలికా దుకూల స్వర్ణ తోరణాలంకృతంబును లలిత సుగంధ ధూప విలసితంబును రత్నమయ రంగవల్లికా విరాజితంబును ఫల పుష్పలాజాక్షత దీపమాలికా స్తంభ పూగ పోతాభిరామ ప్రతిగృహ ప్రాంగణంబును మృగమద ఘనసార చందనాగరు వాహ్పూర సంసిక్త రథ్యావళీ విభాసితంబును తరు పల్లవాభిశోభితంబునునైన పురంబు ప్రవేశించి రాజమార్గంబునన్ చనుదేర మండిత రత్న కుండల మణి మరీచులు గండ ఫలకంబులన్ తాండవంబులు సలుపన్ పురకామినులు కనక పాత్ర విరచితంబులైన అశేష మంగళ నీరాజనంబుల నివాళింప శంఖ దుందుభి ప్రముఖ తూర్య ఘోషంబులును ఋత్విగ్నికాయ ఆశీర్వచనంబులును చలంగ వంది మాగధ జన సంస్తూయమానుండగుచు విగత గర్వుండై అంతఃపురంబు ప్రవేశించి అనంతరంబ తర్వాత ఇంద్రియాలకు కనిపించకపోయినా ఆత్మద్వారా దర్శింపగలిగిన వాడైన ఆ పరమేశ్వరుడైన వాసుదేవునకు నమస్కరించి పృథు చక్రవర్తి తన నగరానికి వెళ్ళిపోయాడు. ఆ సమయంలో నానావిధ అలంకారాలతో, స్వర్ణ తోరణాలతో, సుగంధ వాసనలతో, రత్నాల ముగ్గులతో ప్రకాశిస్తూ ఫలపుష్పాదులు, అక్షతలు, దీపమాలిక స్తంభాలు, పోక చెట్ల బోదెలతో అన్ని ఇండ్ల ముంగిళ్ళు వెలిగిపోతున్నాయి. కస్తూరి, పచ్చకర్పూరం, చందనం కలయంపిగా చల్లిన రాచమార్గాలు కనిపిస్తున్నాయి. అలా తరు పుష్పాలతో కూడిన నగరం ప్రవేశించాడు. రాజమార్గంలో నడుస్తుండగా రత్నకుండల కాంతులు ధగద్ధగాయమానంగా వెలిగిపోగా పౌరకాంతలు బంగారు పళ్ళెరాలతో మంగళహారతులను అందించారు. శంఖనాదాలు, దుందుభి తూర్యనాదాలు మారుమ్రోగాయి. వంది మాగధుల పొగడ్తల మధ్య పృథు చక్రవర్తి నిగర్వి అయి అంతఃపురంలోకి ప్రవేశించాడు. సమధిక పౌరజన జానపదుల చేతనరారు వివిధ పూజనములుంది రాజు సంతుష్టాంతరంగుండు ప్రియవరప్రదుడునై వారల బహువిధముల పూజించిన్ అవ్విధంబున మహత్తరములైనట్టి కర్మంబులనాచరించుచును నిరవధ్య చేష్టుండై మహత్తముడన నొప్పున్ ఆ పృథు మనుజ విభుడు మించి భూమండలంబు పాలించి విశదయశము సర్వధరాచక్రమందు నిలిపి చారు శుభమూర్తి రాజన్య చక్రవర్తి పరమమోదమున పరమపదమునుందే.
ఆ పృథు చక్రవర్తి పౌరులు జానపదులు మిక్కిలి ప్రీతితో చేసిన రకరకాల పూజలందుకొని సంతోషించిన మనస్సు గలవాడై ప్రజలకు ఇష్టమైన కోరికలు తీర్చి వారిని అనేక విధాలుగా గౌరవించాడు. ఆ రకంగా మంచి గొప్ప పనులు చేస్తూ ప్రశస్తి పొంది గొప్పవాడని పేరుగాంచాడు. భూమండలాన్నంతా పరిపాలించి స్వచ్ఛమైన తన కీర్తిని భూలోకమంతా వ్యాపింపజేసి ఆ చక్రవర్తి సంతోషముతో పరమపదమును పొందాడు. అని మైత్రేయ మహాముని అనఘుడు విదురునకు చెప్పెన్ అని శుకుడు అభిమన్యుని సుతునకు చెప్పిన తిరగని సూతుడు చెప్పే శౌనకాదులతోడన్. ఆ పృథుచక్రవర్తి కథను పుణ్యాత్ముడైన విదురునకు మైత్రేయ మహర్షి చెప్పెనని శుకమహర్షి పరీక్షిత్తునకు చెప్పిన విధానాన్ని శౌనకాది మునులకు సూతుడు వివరించాడు.